సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మా ఎమ్మెల్యే కనిపించడం లేదు, మా మంత్రి ఆచూకీ తెలపండి. ఇలా నియోజకవర్గంలో కనిపించని రాజకీయ నాయకుల ఫోటోలను గోడలకు అతికించడం చూశారు. దేశంలో ఎంతో మంది అగ్ర నాయకులకు ఇలాంటి నిరసన సెగ తగిలింది. తాజాగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వంతు వచ్చింది. ఎమ్మెల్యే కేసీఆర్ కనబడటం లేదంటూ గజ్వేల్ నియోజకవర్గంలో పోస్టర్లు వెలిశాయి. బీజేపీ శ్రేణులు ఈ పోస్టర్లు అంటించారు. పూర్తి పేరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, వయసు డెబ్బై ఏళ్లు, వృత్తి అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేయడం, అధికారం కోసం ఆరాటం, కుటుంబం కోసం పోరాటం, బాధ్యత గజ్వేల్ ఎమ్మెల్యే మాజీ సీఎం, గుర్తులు తెల్ల చొక్కా, తెల్ల ప్యాంట్ లేదా తెల్ల లుంగి, నెత్తి మీద టోపీ, అర్హతలు భయంకరమైన హిందువు, ఎనభై వేల పుస్తకాలు చదివిన వ్యక్తి, ఎకరాకు కోటి రూపాయలు సంపాదించే వ్యక్తి, కేసీఆర్ ఆచూకీ తెలిపిన వారికి తగిన బహుమానం ఇవ్వబడును అంటూ పోస్టర్లో రాసుకొచ్చారు. అంతేకాదు, కేసీఆర్ ఆచూకీ తెలిస్తే గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంప్రదించగలరని పోస్టర్లో రాసి ఉంది. వీటిని M L A camp office, Indira park చౌరస్తా, బస్టాప్, అంబేద్కర్ చౌరస్తా, మున్సిపల్ ఆఫీస్ వద్ద పోస్టర్ అంటించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజలు ఇక్కడ కేసీఆర్ ఎక్కడ అంటూ నినాదాలు చేశారు. గజ్వేల్లో అనేక సమస్యలు ఉన్నాయని, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు కేసీఆర్ అందుబాటులో ఉండాలని డిమాండ్ చేశారు. గతంలో సీఎం కాబట్టి తెలంగాణ కోసం పనిచేశారని, ప్రస్తుతం ఒక సాధారణ ఎమ్మెల్యేగా కేసీఆర్ గజ్వేల్కి రావటానికి ఏమైంది అని ప్రశ్నించారు. ఇప్పటికైనా కేసీఆర్ ఎక్కడ ఉన్నా నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సైతం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ క్రమంలోనే గజ్వేల్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. అలాగే కేసీఆర్ కనిపించడం లేదు, వెతికి పెట్టాలంటూ బీజేపీ నాయకులు బండారు మహేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.